Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో తాజాగా అప్డేట్ అయితే మనకు ఇంటర్మీడియట్ గ్రేడింగ్ సంబంధించి అయితే రావడం జరిగిందండి. ఇంటర్లో గ్రేడింగ్ విధానాన్ని రద్దని చేస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. గతంలో మాదిరిగానే మనకు మార్కుల విధానాన్ని కొనసాగించినట్లుగా సమాచారం అనమాట. సో దీనికి సంబంధించి ఆర్టికల్ని ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. ఇంటర్మీడియట్లో గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేస్తూ పాత విధానంలోనే మార్కులు ఇవ్వనట్లుగా ఇంటర్ విద్యామండలి కార్యదర్శి రామకృష్ణ గారు వెల్లడించారు. గ్రేడింగ్ విధానంలో ఉన్నత విద్యా సంస్థల ప్రవేశాలకు ఇబ్బందులు అయితే వస్తున్నాయని చెప్పి దీంతో ఈ ఏడాది నుంచి మార్కులే ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలిపారు. ఇంటర్ విద్యామండలి కార్యాలయంలో సోమవారం పరీక్ష నియంత్రణ అధికారి రమేష్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సబ్జెక్టుల వారీగా మార్కులు ఇస్తామని, మొత్తం మార్కులను కలిపి గ్రేడ్ ఇవ్వాలా లేదా ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణులుగా ఇవ్వాలనే దాని మీద కసరత్తు చేస్తున్నట్లుగా వెల్లడించారన్నమాట. అంతేకాకుండా ప్రయోగ పరీక్షలు అనేవి మనకు ఫిబ్రవరి 1 నుంచి 20 తారీఖు వరకు కూడా ఉంటున్న విషయం తెలిసిందే. మరి ఎవరికైతే 30కి 30 మార్కులు వస్తాయో టాస్క్ ఫోర్స్ బృందాలు అనేవి వచ్చి తనిఖీ అయితే చేస్తాయని చెప్పి కూడా సమాచారం అయితే మనకు రావడం జరిగింది. అంతేకాకుండా సహాయ కేంద్రాలకు సంబంధించి ఫోన్ నెంబర్స్ కూడా వీరు ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మనకు ఇంటర్మీడియట్ గ్రేడింగ్ విధానానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీన్ని రద్దుని చేస్తూ మార్కుల విధానాన్ని కొనసాగించున్నారంట. ఓకే, ఉన్నత విద్య ఆ సంస్థల్లో మనం తర్వాత హైయర్ ఎడ్యుకేషన్లో ప్రాబ్లం అయితే అవుతుంది కాబట్టి ఆ యొక్క ప్రవేశాల్లో ఇబ్బంది అనేది రాకుండా ఉండడానికి ఈ యొక్క చర్యలు అయితే తీసుకున్నట్లుగా సమాచారం.